అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే విషయం సాధన అనే దాని గురించి. సాధన అనగానే మనకు నాలుగైదు నానుడులు, సూక్తులు, వచనాలు అలాంటివి గుర్తొస్తూ ఉంటాయన్నమాట. మహాకవి వేమన, ప్రజాకవి అంటారు అతన్ని. ఆయన ఏమన్నాడంటే, అనగా అనగా రాగం అతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూడు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఇందులో సాధన గురించి చాలా చెప్పాడు ఆయన. సంగీత సాధన చెప్పాడు, అట్లాగే ఒక రుచిని గురించి చెప్పాడు. లోకంలో పనులు సాధించుకునే వాళ్ళ విషయాలు, పనులన్నింటినీ నెరవేర్చుకునే వాళ్ళ విషయాలు, నెరవేర్చుకునే వాళ్లకు ఎలాంటి సాధన అవసరం అనేది కూడా చెప్పాడనమాట. సంగీత సాధన చేసేవాళ్ళు రాని రాగాన్ని పదే పదే ఉదయాన్నే లేచి అభ్యాసం చేయడం వల్ల ఆ రాగం వాళ్లకు పట్టుబడుతుంది. అందులోని గమకాలు, సంగతులు వగైరా విషయాలు, గురువులు వాళ్లకు బోధించినటువంటి ఇతర విషయాలన్నీ కూడా వాళ్ళకి పట్టుబడతాయి అన్నమాట. అదేవిధంగా తినగ తినగ వేము తీయనుండు అన్నాడు. వేప చెట్టు అది చేదుకు బాగా ప్రసిద్ధి, కానీ దాని చేదు గుణం వల్లే ఔషధాల్లో అది బాగా పనికి వస్తుందన్నమాట. వేప చిగుళ్లను కొందరు నేతిలో వేయించి అన్నంలో ప్రతి ఋతువు ప్రారంభంలోనూ అన్నంలో, వేడన్నంలో నెయ్యి వేసుకుని ఆ వేప చిగుళ్ళు పొడి వేసుకుని తింటూ ఉంటారు. ఆరోగ్యానికి చాలా మంచిది కనుక, ఆరోగ్యం చేకూరుస్తుంది కనుక అది మధురం అనుకోవచ్చు. ఒకటి ఎట్లా తీయగా అవుతుంది వేము అని అంటే, తినగా తినగా మనకు నచ్చంది కూడా నచ్చుతుంది అనే పద్ధతిలో చెప్పాడనమాట. కాకులు కొన్ని వేప పళ్ళు తినడం చూశాను నేను. మా నాయనమ్మ గారు చెప్పేవారు, వేప పండు తీయగా ఉంటుంది, ఎప్పుడైనా రుచి చూసావా అని అడిగేవారు ఆవిడ. నేను ఎప్పుడూ తినలేదు, కానీ కాకులు తినడాన్ని బట్టి చేదు పదార్థాలు అవి కూడా తింటాయో లేదో నాకు తెలీదు, కానీ వేప పళ్ళు కాకులు తినడం నేను చూశాను. అందువల్ల తీయగా ఉండొచ్చు, నాన్నమ్మ గారు కూడా చెప్పారు కదా, కాబట్టి తీయగా ఉండొచ్చు అని భావిస్తున్నాను. సాధనమైన పనులు సమకూడు ధరలోన. ఏదైనా వస్తువును సాధించాలి, ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి, ఒక విద్యను సాధించాలి, ఇట్లాంటి విషయాలన్నిటికీ కూడా కొన్ని పదార్థాలు మనకి కావాలి. వీటి కోసం మనం చేసే అభ్యాసం, కృషి, కష్టం ఇవన్నీ కూడా సాధన కిందకు వస్తాయి. అభ్యాసం అనేటప్పటికీ మనకు అభ్యాసము కూసు విద్య అని వెంటనే వచనం గుర్తొస్తుంది. అభ్యాసము విద్య అర్థమయ్యాయి, కానీ ఈ కూసు ఏమిటి మధ్యలో అని అనిపిస్తుంది అనమాట. ఏమిటంటే తరచుగా ఒక విషయాన్ని పదే పదే వల్లించుకుంటూ ఉంటే, పూర్వం వేదాలన్నీ అట్లాగే వల్లించేవారు. వేదాలన్నీ కూడా గురు పరంపరలో ఒక గురువు చెప్పగా శిష్యుడికి, ఆ శిష్యుడు చెప్పగా మరొకడికి, ఇట్లా పరంపరాగతంగా వచ్చాయి. కాబట్టి వేదాలకు శృతులు అని పేరు. వినగా వినగా అన్నీ వస్తాయి కదా అన్నట్టుగా చదవగా చదవగా పాఠాలన్నీ పిల్లలకు పట్టుబడతాయి. అందుకే పిల్లలకు చెబుతూ ఉంటాం మనం, రోజు వచ్చి మీ పాఠాలు రివిజన్ చేసుకోండిరా, రివిజన్ చేసుకుంటే బాగా వస్తాయి మీకు పాఠాలు అని. ముందు రోజు పాఠము ఈ రోజు పాఠము చదువుకుంటూ ఉండడం వల్ల 4-5 రోజులకు ఒకసారన్నా అన్నిటినీ ఒకసారి తిరగేయడం వల్ల పాఠాలన్నీ పిల్లలకు బాగా గుర్తుంటాయి, మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. పరీక్షా సమయంలో ఒక ప్రవాహంలాగా వాళ్ళు చదువుకున్నవన్నీ గబగబా గుర్తొచ్చి చకచకా రాసేయగలుగుతారు. ఇక్కడ పరీక్షలు అనేసరికి తల్లిదండ్రుల విషయం కూడా ఒకటి చెప్పుకోవాలి మనం. వాళ్లకు కూడా ఈ విషయంలో సాధన అవసరమని నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే పిల్లల్ని తోబుట్టువులు, అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు, ముఖ్యంగా క్లాస్మేట్లు, వీళ్లతోటి పోలుస్తూ ఉంటారు తల్లిదండ్రులు. వాడికి చూడు మంచి మార్కులు వచ్చాయి, నీకు ఇన్ని తక్కువ వచ్చాయి, అమ్మాయి చూడు సంగీతం ఎంత బాగా పాడుతుందో, నీకు అక్కడ గమకం పడడం లేదే, ఇక్కడ సంగతి పడడం లేదే నీకు అంటుంటారనమాట. ఇట్లా పోల్చడం అనే దానివల్ల పిల్లలని తమ పిల్లలని తామే సగం చంపుతున్నారు అనేది తల్లిదండ్రులు గమనించడం లేదు. కాబట్టి ఈ విషయంలో తమను తాము అదుపు చేసుకోవడంలో తల్లిదండ్రులకు సాధన అవసరమని నేను అంటున్నాను. ఎందుకంటే పిల్లలని ఇతరులతో పోల్చడం వల్ల వీళ్ళ ఆత్మవిశ్వాసం కొరవడుతుంది. అంతేగాక ఈ పనికి మనం సరిపోమేమో అన్న నా ఆత్మన్యూనతాభావం కూడా వీళ్ళలో పెరుగుతుంది. తద్వారా ఏమవుతుంది, వాడెక్కువ నేను తక్కువ, వాడెక్కువ నేను తక్కువ, వాడు గొప్ప నేను తక్కువ, ఇట్లా అనుకుంటూ అనుకుంటూ తమలోని ఆత్మవిశ్వాసం కొరవడడం, కోల్పోవడమే కాకుండా ఇది కాస్త ఎదుటివాడి మీద ద్వేషంగా పరిణమిస్తుంది. అందువల్ల ఏమవుతుంది అంటే ఇది తద్వారా వాళ్ళు పగలు పెంచుకుంటారు, ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవడం, ఈ కలహాలు చిన్నప్పటి నుంచి మొదలవుతాయి. కనుక తల్లిదండ్రులందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏమిటి అంటే, మీ మీ పిల్లలను ఎవరితోటి పోల్చకండి. వాళ్ళ చదువులో వాళ్ళకి ఎన్ని మార్కులు వస్తున్నాయో వాటికంటే ఎక్కువ రావడానికి తగిన కృషి చేయమని వాళ్ళందరినీ ప్రోత్సహించమని కోరుతున్నాను అనమాట. కృషి అనేది కూడా ఒకటి ఈ సాధన కిందకు వస్తుంది. కృషితో నాస్తి దుర్భిక్షం అని అంటారనమాట. కృషి అంటే వ్యవసాయం. వ్యవసాయదారులను కృషివలులు, కృషకులు అంటారు, రైతులు అని కూడా మనం అంటున్నాం కదా. ఈ రైతు లేనిదే మనకు తిండి లేదు, కనుక రైతును మనం గౌరవించాలి. ఇటీవల చెలరేగిన ఒక వాదంలో, వివాదంలో, వాదం కూడా కాదు, రైతు అడుక్కు తినేవాడు అనే ఒక వ్యాఖ్యానం వినబడింది. అయ్యా, మనం అడుక్కు తినేవాళ్ళమండి, రైతులు అడుక్కు తినేవాళ్ళు కారు. ఎందుకంటే వాళ్ళు కష్టపడి సాధించి రాత్రింబగళ్ళు కష్టపడి కృషి చేసి పంటలు పండిస్తేనే మనకు తిండి గింజలు, అపరాలు, కాయగూరలు, పళ్ళు. వాళ్ళ శ్రమ లేనిదే మనకు తిండే లేదు. నగరాల్లో కూర్చుని హాయిగా డబ్బు పెట్టి షాపుల్లో కొనుక్కుంటున్నామని అనుకుంటున్నాం. కాదండి, ప్రతి గింజ వెనక వాళ్ళ చెమటబొట్లున్నాయి, అది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా దేశ సరిహద్దుల్లో కావలి కాస్తున్న సైనికుల సాధన లేకపోయినట్లయితే దక్షిణాదిలో మనకు యుద్ధం గురించి ఏం తెలియడంలే, ఉత్తరాదిలో వాళ్ళకు బాగా తెలుస్తుంది, మన దాకా రానివ్వరు వాళ్ళని. కాబట్టి వాళ్ళు జై జవాన్ జై కిసాన్ అన్న లాల్ బహదూర్ శాస్త్రి గారి నినాదాన్ని ఒకసారి గుర్తుపెట్టుకుని వాళ్ళిద్దరికీ కూడా మనం నమస్కరించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు లేనిదే మనం లేమనేది మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ సాధనే మనని నిలుపుతున్నది, బతికిస్తున్నది అని కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కష్టే ఫలి అని కూడా అన్నారు. కష్టపడితేనే ఫలితం లభిస్తుంది. పదే పదే చదివితేనే పాఠాలు బాగా బుర్రకెక్కుతాయి. బాగా చదివితేనే మనం పరీక్షల్లో రాయగలుగుతాం. ప్రతిదానికి కూడా సమయం ఉంటుంది అని అంటుంటారు. ఈ సమయం కోసం ఎదురు చూడడం అనేది కూడా, అంటే సహనం, ఓరిమి కూడా సాధన కిందకే వస్తాయి. ఇప్పుడు ఒక విత్తనం మనం నాటాము, వెంటనే మొలకెత్తదు కదా. దానికి తగిన గాలి, వెలుతురు, ఎండ, నీళ్లు ఇవన్నీ మనం సమకూర్చినట్లయితే, అంటే ఎండలో ఎక్కడ ఎండ తగులుతుందో అక్కడ పెట్టడం వల్ల మెల్లిగా అది కొన్ని రోజుల తర్వాత అంకురిస్తుంది, మొక్క అవుతుంది, మానవుతుంది, మహావృక్షం అవుతుంది. మనకు చల్లటి నీడతో పాటు భోజనం చేయటానికి కావలసిన విస్తరాకులు ఇస్తుంది, పళ్ళు ఫలాలు కూడా ఇస్తుంది మనకు. కాబట్టి సహనంతో సాధన చేయాలి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఈ సహనం తెలియని ఒక రాజు గురించి కూడా మనం చెప్పుకుందాం. ఏంటంటే, ఒక మహారాజుకి ఒక అమ్మాయి పుడుతుంది. పుట్టినప్పుడు ఆ పాప ఎట్లా ఉంటారు చిన్నపిల్లలు? వికారంగా ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, చొంగగారుస్తూ ఉంటారు, నోట్లో పళ్ళు ఉండవు, కాళ్ళు చేతులు సరిగ్గా ఆడవు, వాళ్ళు లేచి నిలబడలేరు, మాట్లాడలేరు, చూడలేరు, అన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా లోపాలు చిన్నప్పుడు. ఆ శిశువు పెరిగి పెద్ద అయిన తర్వాతే కదా యువకుడో యువతో అయ్యేది. అది తెలియని మహారాజు ఆ బిడ్డను పారేయమన్నట్ట. మంత్రి రహస్యంగా కొందరిని నియమించి, అలాగే మహారాజా అని చెప్పి ఒక వైద్యుడిని పిలిపించి అతని చేత చెప్పిస్తాడనమాట మహారాజుకి. ఏమిటి అంటే, 14 ఏళ్లకి ఒక మూలిక హిమాలయ పర్వతాల్లో పెరుగుతుంది మహారాజా. ఆ మూలిక కనుక తెచ్చి మీ అమ్మాయికి వైద్యం చేసినట్లయితే మీ అమ్మాయి చక్కని యువరాణిగా తయారవుతుంది. 14 ఏళ్లకి ఆ పిల్లని తెచ్చి మీ అప్పగిస్తాను మీకు అంటాడు. ఈ లోపలి వ్యవహారం అంతా అర్థం కాని తెలియని మూర్ఖుడైన మహారాజు ఆ శిశువుని వాళ్ళకి అప్పచెప్తాడు. వాళ్ళు ఆ పిల్లని బంగారు తల్లిలాగా సకల విద్యలు నేర్పించి అశ్వారోహణం, గజారోహణం, యుద్ధ విద్యలు, తర్వాత సంగీతము, సాహిత్యము, చిత్రలేఖనము అన్నీ కూడా నేర్పించి చక్కటి యువరాణిగా తయారు చేస్తారు. ఆ తర్వాత 14 ఏళ్ళు అయిపోయిన తర్వాత తీసుకొచ్చి రాజుగారికి అప్పచెప్తారు. మురిసిపోతాడట రాజు. అంటే విషయాలు తెలియని వాళ్ళు సహనం వాళ్ళకి ఎంత మాత్రం ఉండదు అని చెప్పడానికి సహనం అనేది ఎంత అవసరం మనిషికి. ఆ సహనంతో ఏకాగ్రత, ఏకాగ్రతతోటి కష్టం, కష్టం చేయడంతో కృషి, కృషి చేయడంతో అభ్యాసం, ఇవన్నీ అలవడతాయి. వీటన్నిటి వల్ల కూడా గొప్ప సాధన చేయగలుగుతామన్నమాట. ఈ ఏకాగ్రతకి ఏకలవ్యుడిని మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నిషాదరాజు పుత్రుడైనప్పటికీ కూడా ధనుర్విద్యలో ఉన్న ఆసక్తి వల్ల ద్రోణాచార్యుల దగ్గరికి వచ్చి నేర్పమని అడుగుతాడు. ఆ రోజుల్లో బ్రాహ్మణులకి క్షత్రియులకు తప్ప ఇతర కులాల వాళ్ళకి ఎవరికి నేర్పరు. నిజానికి ఈ ఏకలవ్యుడు అనేవాడు శ్రీకృష్ణుడి మేనత కొడుకు. యయాతి మహారాజు కొడుకులు ఎవరూ కూడా యయాతి మహారాజుకు తమ యౌవనం ఇచ్చి వార్ధక్యాన్ని స్వీకరించకపోవడం వల్ల యయాతి మహారాజు శపిస్తాడు రకరకాలుగా నలుగురు కొడుకుల్ని. చిట్ట చివరి కొడుకైన పూరుడు అతను తన యౌవనాన్ని తండ్రి గారికి ఇచ్చి వార్ధక్యం తీసుకుంటాడు చిన్నప్పుడే. అందువల్ల ఆ పూరు వంశం పెరిగింది. యదువంశంలో పుట్టిన శ్రీకృష్ణుడు మిగిలిన ముగ్గురు కొడుకుల వంశాల్లో కూడా నిషాదులు అనేవాళ్ళు ఉన్నారంటే రాజులు కొందరు యయాతి మహారాజు శాపం వల్ల నిషాద ప్రజలకే ఒకడు రాజు అయ్యాడు, వాళ్ళలో ఒకడు. అందువల్ల రాజే కానీ నిషాద కులానికి అయ్యాడు కనుక నిషాద పుత్రుడుగా ఇతను పెరిగాడు. ద్రోణాచార్యులు తనని తిరస్కరించినప్పటికీ ఎంతో ఏకాగ్రతతోటి ఆయననే గురువుగా భావించి ఆయన విగ్రహాన్ని ఒకదాన్ని తయారు చేసి పెట్టుకుని ఆ విగ్రహాన్నే చూస్తూ గురువుగారే ఎదురుగా ఉండి తనకు ధనుర్విద్య బోధిస్తున్నాడు అన్న పట్టుదలతో కృషి చేసి ఎంతగానో సాధించి ఆ ధనుర్విద్యని, ఆ లక్ష్యాన్ని చేరుకోగలిగాడు అనమాట. ఏకాగ్రతకు అతన్ని బాగా గొప్ప ఉదాహరణగా మనం తీసుకోవచ్చు అన్నమాట. అట్లాగే మన సమకాలికులలో కూడా చాలామంది ఉంటారు. జీవిత చరిత్రలు చదవడం వల్ల మనకు చాలామంది విషయాలు బాగా తెలుస్తాయి. ఆ విధంగా వాళ్ళ జీవిత చరిత్రలలోంచి స్ఫూర్తి తీసుకుని మనం చేరగలిగిన లక్ష్యాలు, సాధించవలసిన విషయాలు కూడా గొప్పగా మంచి సాధనతోటి మనం సాధించుకోగలమనేది మనం సాధన అనే విషయాన్ని గురించి చెప్పుకున్నప్పుడు ఈ రకంగా అన్ని విషయాలు కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సాధన అనడంలో ఈ స్త్రీలకు సంబంధించిన సాధన కూడా ఒకటి ఉందండి. దాన్ని ఇంగ్లీష్లో నాగింగ్ అంటారు, తెలుగులో నసబెట్టడం అంటారు. ఈ సాధన ఎవరికంటే ఆ స్త్రీలు భర్తలని, అత్తగారులు కోడళ్ళని కొండొకచో సంతానాన్ని కూడా సాధించడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకేదో విషయం కావాలి, ఆ వస్తువు కావాలి, లేకపోతే ఏదో బట్టలు కావాలి, అవి వాళ్ళు తెచ్చిపెట్టాలి. ఎక్కడ మర్చిపోతారో అని తెచ్చావా, ఇదిగో బజార్కి వెళ్తున్నావు తీసుకురా, ఇది గుర్తుపెట్టుకో, ఇది గుర్తుపెట్టుకో అని సాధిస్తూ ఉంటారనమాట. అందువల్ల దేనికైనా సరే, ఏ వృత్తికైనా, ఏ పనికైనా, ఏ లక్ష్యం సాధించడానికైనా సాధన అనేది చాలా అవసరం. కనుక ఆ సాధనని మనం గుర్తులో పెట్టుకుని ఆ సాధనతోటి మన మెదడు మీద అదుపు మనం సాధించుకుని, మన మనసు మీద అదుపు సాధించుకుని ఆ విధంగా మన లక్ష్యాన్ని చేరుకోవడానికి తగినంత కృషి, అభ్యాసం ఇవన్నీ కూడా చేయాలన్నమాట. అభ్యాసం కూసు విద్య అంటే, కూసు అంటే చాలా చిన్న విద్య అని ఒకరేం చెప్పారంటే, పాము ఎంత సులభంగా తన కుబుసాన్ని వదిలేస్తుందో ఆ విధంగా మనం చిన్న విషయాల మీద పట్టు సాధించుకున్నట్లయితే, చిన్న విషయంగానే అభ్యాసాన్ని మొదలుపెట్టినట్లయితే లక్ష్యాన్ని సాధించగలము అని చెప్పనమాట. కాబట్టి ఈ విధంగా లక్ష్య సాధనలో మనం కృషి చేయగలిగే అభ్యాసం చేస్తే సాధనమున పనులు సమకూడు ధరలోన అని వేమన గారు చెప్పిన పద్యానికి మనలో ప్రతి ఒక్కళ్ళం కూడా నిదర్శనంగా నిలబడగలం. నమస్కారం అండి.